BTech, masters, MBBS courses చదవాలనుకునే స్టూడెంట్స్ కోసం V Source Global Education Fair and Loan Mela June 29న T Hub, Hyderabad. Free entry.
హైదరాబాద్లో విపరీతంగా కోలివింగ్ కల్చర్ పెరిగిపోతుంది. సాధారణంగా హాస్టల్స్ అంటే, ప్రైవేట్ హాస్టల్స్ అంటే అమ్మాయిలకు సపరేట్గా, అబ్బాయిలకు సపరేట్గా హాస్టల్స్ ఉండడం మనం చూసుంటాం, వినుంటాం. అందులోనే మనం కూడా చిన్నప్పుడు చదువుకొని ఉంటాం. కానీ ఇప్పుడు హైదరాబాద్ నగరంలో కొన్ని ప్రాంతాలలో కోలివింగ్ హాస్టల్స్ అనేటివి పుట్టగొడుగుల్లా వెలిసాయి. అంటే ఒకే రూమ్లో ఒక అమ్మాయి ఒక అబ్బాయి కలిసి అక్కడే ఉంటూ, అక్కడే భోజనం చేస్తూ, అక్కడే పడుకునేటువంటి వసతులతో, హాస్టల్లో ఉండేటువంటి వసతులతో వీటిని కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి నెలకొంది. మొదట్లో కొన్ని ఒక 10 సంఖ్యల్లో మాత్రమే ఉన్నటువంటి ఈ కోలివింగ్ హాస్టల్స్ అనేటివి ఇప్పుడు అనేక ప్రాంతాలలో వందల సంఖ్యలో వెలిసినటువంటి పరిస్థితి. అయితే దీని కారణంగా మన సంస్కృతి సాంప్రదాయాలు కనుమరుగవడమే కాకుండా దీనివల్ల అనేక అనార్థాలు జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయంటూ చాలామంది అపోజ్ చేస్తూ కూడా వస్తున్నారు. దీనిపైన వ్యతిరేకతను కూడా వ్యతిరేకిస్తూ చాలామంది చెప్తూ కూడా గతంలో కనిపించింది. బట్ దీనికి సంబంధించి ఎవరు కూడా పట్టించుకోలేదు. ఇప్పుడు తాజాగా కాంగ్రెస్ సీనియర్ నేత విహెచ్ కూడా దీనిపైన సీరియస్గా ఫోకస్ చేయాలంటూ మంత్రి శ్రీధర్ బాబుని ఆదేశిస్తూ, వారికి విన్నవిస్తూ, విజ్ఞప్తి చేస్తూ మన హైదరాబాద్లో ఈ కోలివింగ్ హాస్టల్స్ అనేటువంటి వాటిపైన దృష్టి సారించాలి, వాటిని బంద్ చేయాలంటూ కూడా ఆయన చేసినటువంటి కామెంట్ తర్వాత మరొకసారి ఈ హాస్టళ్ల పైన ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. అసలు కోలివింగ్ హాస్టల్స్ అంటే ఏంటి? ఎందుకు ఒక అమ్మాయి ఒక అబ్బాయి, ముక్కు ముఖం తెలియనటువంటి ఒక అమ్మాయి ఒక అబ్బాయి ఒక రూమ్లో పెళ్లి కాకుండా ముందే ఉండవలసిన అవసరం ఎందుకు వచ్చింది? అసలు దీన్ని ఎవరు ఎస్టాబ్లిష్ చేశారు? ఎందుకు దీన్ని కొనసాగిస్తున్నారు? దీని వెనుకున్నటువంటి ఉద్దేశం ఏంటి? ఇప్పుడు ఈ కోలివింగ్ హాస్టల్ పైన ప్రభుత్వం ఏమైనా చర్యలు తీసుకుంటుందా? దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. మా ప్రతినిధి ప్రేమ్ లైవ్లో సిద్ధంగా ఉన్నారు. ఎస్ ప్రేమ్, సో కోలివింగ్ హాస్టల్కి సంబంధించి చాలా కాలంగా చర్చ కొనసాగుతుంది. ఈ హాస్టల్కి సంబంధించి అసలు అమ్మాయి అబ్బాయి ఒకే రూమ్లో ఉండడం ఏంటి, ఈ హాస్టల్ సాంప్రదాయం ఏంటి, అసలు ఎక్కడిది సాంప్రదాయం అనేటువంటి ప్రశ్నలు వచ్చాయి. బట్ ఇప్పుడు విహెచ్ గారు కామెంట్ తర్వాత మరొకసారి ఇది ఒక హాట్ టాపిక్గా మారేటువంటి అంశంగా మారింది. ఏంటి ఇది కొలివింగ్ సంస్కృతి ఎక్కడి నుంచి వచ్చింది? ఇప్పుడు హైదరాబాద్లో ఎన్ని కొలివింగ్ హాస్టల్స్ ఉన్నాయి? విహెచ్ మాటల తర్వాతనైనా దీనిపైన ఏమైనా దృష్టి సారించేటువంటి అవకాశం ఉందా ప్రభుత్వం?
సాయి, ప్రస్తుతం తెలంగాణలోని హైదరాబాద్ లో కోలివింగ్ ఈ రూమ్స్ అనేవి విపరీతంగా మారిపోయినాయి. ఒకప్పుడు మెట్రోపాలిటన్ సిటీస్ కి పరిమితమైన కోలివింగ్ హాస్టల్స్ ఏవైతే ఉన్నాయో ఈ రోజు హైదరాబాద్ లో 1, 2 కానుంచి ఇప్పుడు పుట్టగొడుగుల్లా అవి విస్తరించిన నేపథ్యంలో అసలు కల్చర్ అనేది ఎటుపోతుంది అంటే, మనం ఇప్పుడు దాదాపు ఒక వారం 10 రోజులుగా మనం చూస్తే గనక ఒకటి మేఘాలయ ఇన్సిడెంట్, అదేవిధంగా గద్వాల్లో జరిగిన భర్తను హతమార్చిన సంఘటన, అదేవిధంగా నిన్న హైదరాబాద్ లో 10వ తరగతి అమ్మాయి తన తల్లిని ప్రియుడి కోసం చంపిన ఒక ఘటన. ఇలా మనం చెప్పుకుంటూ పోతే ఈ నెల రోజుల్లో దాదాపు ఒక 20 దేశవ్యాప్తంగా సంచలనాత్మకమైన సంఘటనలు జరిగినాయి. సో వీటన్నిటిని ఒక నిమిషం కనుక పక్కన పెడితే హైదరాబాద్ లో పెరుగుతున్న ఈ కోలివింగ్ హాస్టల్స్ సంస్కృతి అనేది చాలా ఇక్కడున్న యువత పైన ప్రభావం పడే అవకాశం ఉంది. ఎందుకంటే నిజానికి ముక్కు ముఖం తెలియని ఇద్దరు వ్యక్తులు, ఆడ మగ ఇద్దరు, పెళ్లి అయిన వాళ్ళు ఉండొచ్చు, పెళ్లి కాని వారు ఉండొచ్చు, ఇద్దరు కూడా ఆన్లైన్ లో బుక్ చేసుకొని ఒకే హాస్టల్లో ఒకే రూమ్ లో ఇద్దరు రెండు వేరువేరు బెడ్స్ పైన ఇద్దరు ఉంటారు. అయితే వాళ్ళు జాబ్స్ చేస్తారా చదువుకుంటారా అనేది పక్కన పెడితే ఇద్దరు సంబంధం లేని వ్యక్తులు ఆన్లైన్ లో బుక్ చేసుకొని ఈ కోలివింగ్ హాస్టల్స్ అనేది విచ్చలవిడిగా పెరిగిపోతున్న పరిస్థితి ఉంది. అయితే దీనిపైన ఈరోజు ఈ యొక్క జరుగుతున్న ఇన్సిడెంట్ అన్నింటి పైన కాంగ్రెస్ సీనియర్ నేత విహెచ్ మాట్లాడుతూ అసలు మానవత్వ విలువలు అనేది మర్చిపోతున్నారు, సంస్కృతి సంప్రదాయాలు అనేది మర్చిపోతున్నారు, ఎక్కడో పాశ్చాత్య సంస్కృతికి సంబంధించిన అంశాలను ఇక్కడ ప్రభావితం చేస్తున్నాయి, ఇక్కడ ప్రజల్ని చంపుకునే స్థాయికి చేరుకుంటున్నాయని చెప్పి ఆయన ఆవేదన వ్యక్తం చేస్తూ ప్రభుత్వాన్ని పైన కొంత ఒత్తిడి పెంచే విధంగా, అంటే అధికార పార్టీ నేత అధికార పార్టీ పైన కొంత ఒత్తిడి పెంచే విధంగా మాట్లాడిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు ప్రస్తుతం దుమారం లేపుతున్నాయి. నిజానికి హైదరాబాద్ లాంటి సిటీస్ లో ఎక్కడో ఇతర రాష్ట్రాలకు సంబంధించిన వ్యక్తులు హర్యానా, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్ అక్కడి నుంచి ఇక్కడ ఏదో ప్రైవేట్ జాబ్స్ చేసేందుకు వచ్చేవారు హాస్టల్స్ అంటే బాయ్స్ కి వేరే హాస్టల్స్, గర్ల్స్ కి వేరే హాస్టల్స్ ఉన్న నేపథ్యంలో కోలివింగ్ హాస్టల్స్ ని చూస్ చేసుకుంటున్నారు. దీనివల్ల అసాంఘిక కార్యకలాపాలు పెరగడమే కాకుండా క్రైమ్ రేట్ కూడా పెరుగుతుంది. ఇక్కడ జరిగిన రిలేషన్ ఏదైతే ఉందో ఇది ఫర్దర్ గా కొనసాగుతూ పెళ్లిళ్ళు అయిన తర్వాత కూడా
అవును, అంటే ప్రేమ్ మనం ఒకటి ఎగ్జాంపుల్ కూడా చెప్పుకోవచ్చు. ఇప్పుడు అంటే ఇప్పుడు చూస్తున్న ఘటనలు చూస్తే రోజు పెళ్ళైన తర్వాత నెల రోజులకే ప్రియుడితోని భర్తలు చంపుతున్నటువంటి ఘటనలు కూడా ఇప్పుడు దానికి బేస్ ఇది అవ్వచ్చు. పెళ్లి కాకుండా ఒకే రూమ్ లో ఒక అబ్బాయి ఒక అమ్మాయి ఉన్నప్పుడు ఎంతో కొంత ర్యాపో అనేది మెయింటైన్ అవుతుంది. ఆ తర్వాత పెళ్ళి అయినటువంటి తర్వాత కూడా ఈ యొక్క రిలేషన్షిప్ని అలాగనే కంటిన్యూ చేస్తే ఆ తర్వాతనే ఈ మర్డర్లు కానీ ఈ యొక్క హింసాత్మకమైనటువంటి ఆలోచనలు కానీ వచ్చేటువంటి అవకాశానికి దారి తీసేటువంటి ప్లాట్ఫామ్స్ అవ్వచ్చు భవిష్యత్తులో. ధనార్జనే లక్ష్యంగా ఈ యాజమాన్యాలు కూడా దీన్ని కొనసాగిస్తున్నారనేటువంటి విమర్శలు కూడా ఉన్నాయి. ప్రేమ ఒకటి ఇక్కడ మనకు సాధారణ హాస్టళ్ళు 5,000, 4,000, 6,000, ఒకవేళ 7,000 వరకు రేంజ్ ఉంటే ఈ కోలివింగ్ హాస్టల్స్ అనేది పర్ హెడ్కి 10 నుంచి 15,000, ఇంకొంచెం హై క్లాస్ అయితే 20,000 వరకు పర్ హెడ్కే చార్జ్ చేస్తారనేటువంటి ఒక అంశం కూడా కొనసాగుతుంది. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
నిజం సాయి, ఇది అంటే జనరల్ గా ఇప్పుడు అమ్మాయిలు అబ్బాయిలు ఉండే హాస్టల్స్ లో కేవలం 3,000 నుంచి 6,000 వరకు ఒక నెలకు చార్జ్ చేస్తారు. అందులోనే ఆ మెస్ కూడా ఇంక్లూడ్ అయి ఉంటుంది. కానీ ఈ కో లివింగ్ హాస్టల్స్ ఏవైతే ఉన్నాయో ఇద్దరు అమ్మాయి అబ్బాయి ఇద్దరికి సంబంధించి ఒక రూమ్ ఇస్తారు, 2 బెడ్స్ ఉంటాయి, అక్కడే వాళ్ళు తింటారు, అక్కడే పడుకుంటారు. ఈ రూమ్ కి మాత్రం చార్జ్ మనము ఇద్దరికి కలిపి తక్కువ ఉంటుందేమో అని అనుకోవడం పొరపాటు. దాదాపు 10,000 నుంచి 30,000 వరకు కూడా ఆ నెలకు చార్జ్ చేస్తున్నారు. సో ఈ సమయంలో ఈ రూమ్ లో ఏమైనా జరగవచ్చు, ఇక అసాంఘిక కార్యకలాపాలు జరగవచ్చు, ఈ రిలేషన్షిప్ అనేది ఫ్యూచర్ లో వాళ్ళ భవిష్యత్తు పైన ఎఫెక్ట్ చూపించే ప్రమాదం కూడా లేకపోలేదు. ఎందుకంటే మనం నిన్న మొన్న చూసాం ఈ ఇన్సిడెంట్లు అన్ని కూడా వివాహేతర సంబంధాలు. ఈ వివాహేతర సంబంధాలు ఎక్కడి వరకు దారి తీస్తున్నాయి అంటే భర్తల ప్రాణాలు తీసేంత వరకు, భార్యల పీకలు కోసేంత వరకు వెళ్తున్నాయి. సో ఈ నేపథ్యంలోనే ఈ కల్చర్ అనేది హైదరాబాద్ లో లేకుండా చేయాలనేది కాంగ్రెస్ సీనియర్ నేత విహెచ్ చేస్తున్న డిమాండ్. ఉన్న ప్రభుత్వంలో ఉన్న ఒక సీనియర్ నేతగా ఆయన ఇప్పుడున్న మంత్రి శ్రీధర్ బాబుకు కూడా ఆయన విజ్ఞప్తి చేస్తున్నాడు. శ్రీధర్ బాబు గారు, మీరు ఒక IT minister గా ఖచ్చితంగా దీన్ని నిర్మూలించాలి. హైదరాబాద్ లో ఈ సంస్కృతి విషాన్ని ప్రజల్లో నింపుతుంది. ఆ స్థానికంగా ఉన్న యువత వీళ్ళని చూసి కొంత ఆ యొక్క ఎఫెక్ట్ వాళ్ళ మీద పడే అవకాశం ఉంటుంది. సో ఈ కల్చర్ ని తెలంగాణ నుంచి, హైదరాబాద్ నుంచి మరి ముఖ్యంగా ఈరోజు వందల సంఖ్యలో చాలా మనం చూడొచ్చు. గచ్చిబౌలి, కూకట్పల్లి లాంటి ఏరియాల్లో దాదాపు 5 అంతస్తుల అపార్ట్మెంట్లు మొత్తం కూడా ఈ హాస్టల్స్ కే ఇచ్చారు. ఎందుకంటే విపరీతమైన డబ్బు వస్తుంది. హాస్టల్ కి ఇస్తే కేవలం 3,000 ఒక అబ్బాయి చార్జ్ చేస్తాడు, ఒక అమ్మాయి చార్జ్ చేస్తాడు. కానీ కోలివింగ్ కి సంబంధించి ఒక రూమ్ వాళ్ళకి ఇచ్చేస్తే 30,000 వరకు చార్జ్ చేయొచ్చు. ఒక సింగిల్ బెడ్రూమ్ కావచ్చు, ఒక రూమ్ కావచ్చు. ఒక్క రూమ్ ని వాళ్ళు 30,000కు ఇస్తున్నారంటే ఎంత ధనార్జన ఉంది. ఆ పక్కనున్నోడు ఎటన్నా పోని వాడి భవిష్యత్తు ఏమన్నా కానీ, ఆ అమ్మాయి అబ్బాయి వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చిర్రు, వాళ్ళకి సంబంధించిన సెక్యూరిటీ అంశాలు ఏంటి అనేది ఏమి కూడా హాస్టల్ యజమానికి కానీ ఆ బిల్డింగ్ ఓనర్ కి కానీ పట్టవు. కేవలం వాడికి డబ్బులు కావాలి, ఆ నెలకు 30,000 వస్తున్నాయి, ఆ లెక్కన 5 అంతస్తుల అపార్ట్మెంట్ ను వాడు రెంట్కి ఇచ్చేస్తే కొన్ని లక్షల రూపాయలు ఇన్కమ్ గా వాడు ఆర్జిస్తున్నాడు.
Right
సో దీనిపైన ప్రభుత్వం చర్యలు చేపట్టాలి, ఈ విష సంస్కృతిని రూపుమాపాలని చెప్పి విహెచ్ ఏదైతే మాట్లాడిండో, ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేసిండో అది ఇప్పుడు సంచలనంగా మారింది. అయితే దీనిపైన రేవంత్ రెడ్డి సర్కారు ఏం చర్యలు తీసుకుంటుంది? ఈ యొక్క విష సంస్కృతిని ఇప్పుడున్న స్థాయిలోనే దీన్ని అణచివేస్తారా, లేదంటే దీన్ని ఇలానే వదిలిపెడితే రేపటి రోజు హైదరాబాద్ లో హాస్టల్లో ఉండాలంటే తల్లిదండ్రులు పిల్లల్ని పంపించాలంటే ఒకటికి 1000 సార్లు ఆలోచించాలి. మన కళ్ళ ముందు జరుగుతున్న హత్యలు, ఈ అన్ని అత్యాచారాలు, వీటన్నిటిని చూస్తే తల్లిదండ్రులు పిల్లల్ని హాస్టల్ కి పంపించాలంటే భయపడుతున్నారు. సో ఈ నేపథ్యంలో ప్రభుత్వం కూడా దీనిపైన ఒక స్టెప్ తీసుకోవాలి, వీటిపైన ఖచ్చితమైన కఠినమైన చర్యలు తీసుకోవాలని కూడా డిమాండ్ చేస్తున్న పరిస్థితి నాయకుల నుంచే కాదు, స్థానికంగా ఉన్న ప్రజల నుంచి కూడా వస్తుంది.
right
గతేడాది మనం చూడొచ్చు, కూకట్పల్లి ఏరియాలో చాలా మంది ప్లకార్డులు పట్టుకొని కోలివింగ్ హాస్టల్స్ ని మా ఏరియాలో అంటే నివాస ప్రాంతాల్లో పెట్టొద్దు, ఏదైతే సామాన్య ప్రజలు, యువత, చిన్నపిల్లలు ఉండే దగ్గర ఈ హాస్టల్స్ అనేది, ఈ కల్చర్ అనేది, కోలివింగ్ కల్చర్ అనేది చాలా విష ప్రభావం చూపిస్తుంది, పిల్లల పైన చెడు ప్రభావం పడుతుందని చెప్పి డిమాండ్ చేసిన పరిస్థితులు మనకున్నాయి.
అవును,
వాళ్ళు రోడ్డెక్కి ధర్నాలు చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. Sai.
right, thank you Prem. So మొత్తానికి అది ప్రస్తుతం హైదరాబాద్లో విచ్చలవిడిగా పెరిగిపోతున్నటువంటి కోలివింగ్ కల్చర్ని పూర్తిగా ఆపేయాలనేటువంటి డిమాండ్ని తాజాగా విహెచ్ హనుమంతరావు కాంగ్రెస్ సీనియర్ నేత తెరపైకి తీసుకురావడంతో మరొకసారి చర్చనీయాంశంగా మారింది. చాలా కాలంగా హైదరాబాద్లో ఈ కోలివింగ్ అనేటువంటి అంశం అనేది చాలా కాంట్రవర్సీగా కొనసాగుతుంది. ఎవరో ఒక అబ్బాయి ఒక అమ్మాయి ఒకే రూమ్లో హాస్టల్లో ఉంటూ అక్కడే పడుకుంటూ అక్కడే తింటూ అందులో నెలల కొద్దీ కొనసాగించేటువంటి ప్రక్రియ అనేది పూర్తిగా ఇల్లీగల్ సంబంధాలకు అవకాశాలకు తావిస్తుందనేటువంటి అంశం తెరపైకి వస్తున్నటువంటి సందర్భంలో దీన్ని పూర్తిగా నిర్మూలించాలి, ఇలాంటి వాటిని ఎంకరేజ్ చేయొద్దంటూ కూడా చాలామంది డిమాండ్ చేశారు గతంలో. తాజాగా విహెచ్ గారి కామెంట్స్ తోటి మరొకసారి ఇది తెరపైకి రావడం జరిగింది. దీని పట్ల మరి ప్రభుత్వం ఏమైనా చొరవ తీసుకొని ముందుకు వెళ్తుందా, లేకుంటే యాజమాన్యాలు యాజ్ it ఈస్గా వారి యొక్క ఫోర్స్ని ఉపయోగించి తూతు మంత్రంగా ఈ అంశాన్ని ఇక్కడికే కొలాప్స్ అయ్యేలా చేస్తుంది అనేది మనం కూడా చూడాలి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.